మీ గ్రామంలో ఒకవేళ దొంగ ఓట్లు ఉంటే ఇప్పుడే మీరు నివారించే అవకాశం మీకుంది. ఇది మరీ ముఖ్యంగా ఎవరికి ఇంపార్టెంట్ అంటే ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఇంపార్టెంట్. నిన్ననే తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ గ్రామాలకు సంబంధించి వార్డుల వైజ్గా ఎంతమంది మేల్ ఓటర్స్ ఉన్నారు, ఎంతమంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు అనేది మొత్తం డేటా అయితే రిలీజ్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇక్కడ ఒక వార్డు మెంబర్గా నువ్వు పోటీ చేయాలనుకుంటే మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి మీరు తెలుసుకుంటారు కదా. తెలుసుకున్న తర్వాత మీరు ఇంటింటికి వెళ్ళి నిజంగానే అన్ని ఓట్లు ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఓట్లు తక్కువైనా ఒకవేళ ఓట్లు ఎక్కువైనా రేపు ముప్పయో తారీఖున ఎంపీడీఓ అంటే మీ మండల ఆఫీస్లో ఈ ఓటర్ల జాబితా గురించి ఒక మీటింగ్ అనేది నిర్వహిస్తారు. ఆ మీటింగ్కి వెళ్ళి మీరు ఒకవేళ తప్పులు ఉన్నా, ఒకవేళ ఎక్కువ ఓట్లు ఉన్నా, ఒకవేళ తక్కువ ఓట్లు ఉన్నా దానిని సరిచేయాలని చెప్పి మీరు అక్కడ వాళ్ళకు చెప్తే వాళ్ళు చేస్తారు. ఎందుకంటే మీరు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఓట్లు ఉంటే వేరే పర్సన్ గెలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ తక్కువ ఓట్లు ఉంటే నువ్వే ఓడిపోయే అవకాశం కూడా ఉంటుంది.